ఇప్పుడు ఇరవై సంవత్సరాల సంది చేస్తూనే ఉన్నాను నేను. నాకు ఇప్పుడు ఇంతవరకు లాసు అనేది నాకు కనపడలే, లాసు అనేది నాకు కనపడలే. ఒకటేంటంటే గత కరోనా రాకముందు మొత్తం నాయే సొంతంగా నేను పెంచిన పడలే ఉండే. కరోనా వచ్చినాక నా ఇంట్లో పుట్టిన బలరు అన్నీ అమ్ముకోవాల్సి వచ్చింది.
నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు yadagiri. ఈరోజు కుకుడాల మాధవరెడ్డి గారి dairy farm దగ్గర ఉన్నాం. ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారంట. ఎట్లా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. గ్రామం రంగాపురం, మండలం మంచాల, జిల్లా రంగారెడ్డి. ఒకసారి అడిగి తెలుసుకుందాం మాధవరెడ్డి గారిని. నమస్తే సార్.
నమస్తే.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ మీరు dairy స్టార్ట్ చేసి?
ఒక ట్వంటీ ఇయర్స్ అయిందండి.
ట్వంటీ ఇయర్స్ అయింది.
ట్వంటీ ఇయర్స్ అయింది. మధ్యాహ్నం ఒకసారి గ్యాప్ వచ్చింది, కరోనా వచ్చినప్పుడు తీసేసినాము. ఇక మళ్ళీ మళ్ళీ మనం మేము మంచి మేలుకున్నాక మళ్ళీ తెచ్చిపెట్టినాం. వెంబడే వన్ వన్ రెండే ఇయర్ రెండు సంవత్సరాలే గ్యాప్ ఉండే.
కరోనా వచ్చినప్పుడు బా అమ్మి మళ్ళీ కొనుక్కోరు.
మళ్ళీ మళ్ళీ కొనుక్కున్నాం, మళ్ళీ అదే కంటిన్యూషన్ చేస్తున్నాం.
ఎన్ని ఉన్నాయి అంతకు ముందుకు?
అంతకుముందు నలభై ఉండే, నలభై ఉండే.
నలభై ఉన్నాయా?
అంతకుముందు నలభై అంటే ఇది మొత్తం కనపడకపోయేది.
అది ఇది
ఈ ఏరియా మొత్తం నడుమ కొండలునే చూడండి, నడుమున్న కొండలు మొత్తం కనపడకుండా ఉండే వాళ్ళు. అప్పుడు అన్నీ ఇంత ఇంత కాడికి వెళ్ళి మొదలు పెట్టుకుంటే పాలిచ్చేవారు దాకా సాధినాం. అప్పుడు నలభై నలభై ఐదు దాకా ఉండే.
నలభై నలభై ఐదు దాకానే కరోనా అంటే మీకు కరోనా మీకు వచ్చిందా కరోనా?
నాకు వచ్చింది.
ఆహా, మీకు కరోనా వచ్చినప్పుడు అమ్మేసి మళ్ళీ
ఇక ఇవి చూసుకుంటూ లేరు, చేస్తూ లేరు కదా. ఇక అసలు మా పిల్లలు అవతల జాబులు చేసుకుంటారు, వాళ్ళు ఈ పని చేయలేరు.
అవును
అందుకోసంగాను నేను అమ్మేసిన.
అమ్మేసిరు. అమ్మేసి మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత మంచిగా అయినాక
మళ్ళీ మంచిగా జ్వరం గట్టిగా అయినాక మళ్ళీ స్టార్ట్ చేసుకున్నా. ఇక
మళ్ళీ ఒకటేసారి తీసుకొచ్చిరా బర్రెలని?
ఒకసారి నాలుగు, ఒకసారి నాలుగు, ఒకసారి నా నా ఇంట్లో నాలుగు ఉన్నాయి. వేరే వాళ్ళకి ఇచ్చిన, వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు కరోనా వచ్చినప్పుడు వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక సంవత్సరం ఒక ఈత ఉంచుకుని నాయన కొట్టించేసారు.
అంటే అప్పుడు కరోనా వచ్చినప్పుడా? మళ్ళీ ఆహా,
మళ్ళీ అవే బలరు ఇప్పుడు నాలుగు నాలుగు ఐదు బలరు ఉన్నాయి.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మొత్తం?
రెండు నాలుగు ఐదు ఆరు బలరు ఉన్నాయి నా సొంతవి. మొత్తం పదహారు బలరేమో
ఆహా, ఆరు బర్రెలు మేము ఉన్నాయి.
దొడ్లు ఉన్నాయి.
కాకపోతే మళ్ళీ పది కొనుక్కొచ్చారు.
ఇవి కొనుక్కొచ్చినాయి
అప్పుడు నాలుగు అప్పుడు నాలుగు కొనుక్కొచ్చారు మళ్ళీ.
కొనుక్కొచ్చిన మొత్తం ఒకటే పారు ఎప్పుడు కొనుక్క రాలేదు. రెండు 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 రెండే కొనుక్కొచ్చిన.
ఒక్కొక్కటి ఎంత ఎంత కొనుక్కొచ్చారు మళ్ళీ కొనుక్కొచ్చినప్పుడు?
లక్ష రూపాయలు, లక్ష ఐదు వేలు, లక్ష పదిహేను వేలకు లాస్ట్. ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టలే.
ఎంత ఇస్తాయి మీ ఫామ్లా బర్రెలు పాలు?
లక్ష పదిహేను, రెండు లక్ష
ఎన్ని లీటర్లు ఇస్తాయి ఒక్కొక్కటి?
ఒకటొకటి ఆరు ఆరు, ఒక ఒక బర్రె మాత్రం ఏడు ఏడు ఇస్తుంది పూటకు.
పూటకు రెండు పూటలు కలిపి పన్నెండు, ఒక అన్ని పన్నెండు, కొన్ని ఒకటి
పద్ పద్నాలుగు ఇస్తుంది ఒక బర్రె. అన్ని పన్నెండు పది పన్నెండు పది పన్నెండు ఇస్తాయి.
ఆహా పది పన్నెండు ఒకటి పద్నాలుగు అట్లా ఇస్తాయి.
ఒకటి పద్నాలుగు. ఫస్ట్ కరోనా వెళ్ళిపోయినాక మళ్ళీ అంత వచ్చినాక స్టార్టింగ్ చేసిన బర్రె ఇది.
ఆహా, ఫస్ట్
ఫస్ట్ తెచ్చిన బర్రె ఇది. ఫస్ట్ తొంభై వేలకు తెచ్చిన. పన్నెండు లీటర్ ఇస్తుంది అది, పన్నెండు లీటర్ ఇస్తుంది.
పన్నెండు లీటర్లు ఇస్తారు.
దీని రెండు ఆడదూళ్ళే, అవి రెండు ఉన్నాయి, అదొకటి ఉంది, ఈ కొనకు ఉన్నది ఒకటి. రెండు ఇవి లక్ష నలభైకే పడ్డాయి రెండు కలిసి.
రెండు రెండు కలిసి రెండు ఒక లక్ష నలభై వేలకు తెచ్చిర్రు. ఎంత ఎంత ఇస్తాయి?
ఇవి కూడా ఇది కూడా ఐదు ఐదు మీదనే ఇస్తే కానీ తక్కువ ఏమి ఇవ్వవు. ఇగో ఇది ఇది ఎనిమిది లీటర్ ఇస్తుంది.
ఎనిమిది లీటర్లు
ఎనిమిది లీటర్ ఇస్తుంది.
రెండు కలిసి లక్ష నలభై వేస్తే ఒకటి ఎనిమిది ఇస్తుంది.
ఇస్తాయి.
రెండు పూటలు కలిపా ఒకటే పూటనా?
ఇది ఇది హర్యానా, హర్యానా barre ఇది.
హర్యానా.
ఇవి రెండు హర్యానాకి వెళ్ళి వచ్చేస్తుంది.
ఆహా
ఇది నా ఇంట్లో పుట్టిన barre, పన్నెండు లీటర్ ఇస్తుంది.
ఆహా ఆహా పూటకు ఆరు లీటర్లు.
పన్నెండు లీటర్ పూటకు ఆరు లీటర్ ఎట్లా కొట్టుకున్నా ఇస్తుంది. ఇగో ఇది ఇది కూడా తెచ్చిన, ఇది ఇది రెండు తెచ్చిన.
ఇంట్లో పెట్టిందే.
ఇవి ఒకటి ఎనభైకే తెచ్చిన, రెండు కలిసి
రెండా? ఒకదానికి ఎంత తెచ్చిర్రు?
తొంభై తొంభై.
తొంభై. ఎంత ఇస్తుంది?
ఇది ఐదు ఐదు ఇచ్చింది, ఎక్కువేలే, ఐదు ఐదు ఇచ్చింది అట్లా.
ఐదు ఐదు. ఆహా. ఎన్ని సంవత్సరాల కింద?
ఇప్పుడు నాలుగు సంవత్సరాల దగ్గరకు వచ్చింది. ఇది నా ఇంట్లో పుట్టింది, దులియా నా ఇంట్లో పుట్టింది. ఇది కూడా ఇంట్లో బర్రెలు ఉన్నాయి. అప్పుడు కరోనా పోకముందు వేరే వాళ్ళకి ఇచ్చిన, కరోనా వచ్చినాక సాదుకోరని వాళ్ళు ఒక ఈత పాలు తాగారు, తాగి మళ్ళీ నా బర్రె నాకు గుర్తించిపోయారు. ఇంకో ఇది కూడా
మీకు కరోనా వచ్చిందని వేరే వాళ్ళకి ఇచ్చిర్రు, వాళ్ళు ఒక ఐదు చదువుకొని మళ్ళీ మీకు ఏమో చెప్పారు.
ఇది ఇది నేను నా సొంతమే. ఇది దొడ్డ పుట్టింది, ఇది మందికి ఇచ్చిన, ఇది ఇచ్చిండ్రు.
దాంట్లో పెట్టింది.
ఇంకా ఇది కూడా ఇది కూడా మందికి మందికే ఇచ్చిన, సాదుకొని నా బర్రె నాకు మళ్ళీ ఇచ్చేసి ఇచ్చేసి.
మళ్ళీ ఇచ్చారు.
ఇది ఇది తెచ్చిన ఎనభై వేలకు పద్నాలుగు లీటర్ల పాలు ఇస్తుంది.
పద్నాలుగు లీటర్లు ఎనభై వేలకు. ఎక్కడ తెచ్చారు?
నేను ఆంధ్రాకే తెచ్చాను.
ఆంధ్రకెళ్ళి.
పద్నాలుగు లీటర్ ఇస్తుంది, పూటకు ఏడు ఏడు ఇస్తుంది. ఇది నా ఇంటిది, ఇవి బర్రెదూడి ఇంటిది, ఈ రెండు నా ఇంటివే. ఇక వీటికి ఏం మనం పెట్టిన పెట్టుబడి లేదు. ఈ ఇది నా సొంతం అన్నమాట. ఇదే నాలుగు నాలుగు ఆరుదూలం పెట్టింది, నాలుగు ఆరుదూలం పెట్టింది,
అది మీ దగ్గర, మీ ఇంట్లో మీ ఇంట్లో పుట్టింది.
నాలుగు ఆరుదూలం పెట్టింది. పద్నాలుగు పద్నాలుగు లీటర్ల పాలు ఇస్తుంది ఇది.
ఇంట్లో పుట్టిందా?
ఇంట్లో అప్పుడో తెచ్చిన.
అప్పుడు తెచ్చింది.
ఇక ఇది దాందే. ఇది కూడా ఇది కూడా కొనుక్కొచ్చింది. ఇవి లక్ష.
లక్ష. ఎంత ఇస్తుంది? ఎప్పుడు తెచ్చారు?
ఇప్పుడు యావరేజ్లో మనకు పదమూడు ఇస్తుంది, రెండు పూటలు కలిసి.
పదమూడు.
ఈ రెండు బర్రెలు లక్ష ఇరవైకి తెచ్చిన.
ఒకటొకటి.
పద్నాలుగు లీటర్ ఇస్తుంది. barre పక్క ఉంది, పద్నాలుగు ఇస్తుంది. ఇది అది రెండు కలిసి పద్నాలుగు ఇస్తుంది.
అది పద్నాలుగు ఇస్తుంది, ఇది పద్నాలుగు ఇస్తుంది.
ఈ రెండు బర్రెలు లక్ష పదిహేను వేలకు తెచ్చిన,
రెండు barrel లక్ష పదిహేను వేలు.
రెండు రెండు లక్షల పదిహేను వేలకు తెచ్చిన.
ఓహో.
రెండు బర్రెలు రెండు లక్షల పదిహేను వేలకు.
ఇది పది పది ఇస్తాయి.
ఒక్కోటి తులసూరు పడ్డలు,
తొలసూరు పడ్డలు, తొలసూరు పడ్డలు. ఇది ఇది పది ఇస్తుంది, అది పది ఇస్తుంది. పూటకు ఐదు కంటే ఎక్కువ ఇవ్వవు. ఇప్పుడు నెక్స్ట్ ఈతకు మంచిగా ఇవ్వచ్చు, కానీ barre మంచిగా ఉన్నాయని మంచి పడ్డలు ఉన్నాయని తెచ్చి అది రెండు లక్షల పదిహేను వేలకు రెండు.
ఇప్పుడు రెండు. ఇట్లా ఎన్ని రోజులు ఇస్తాయి పాలు?
పాలు మరి ఈనాక నాలుగు నెలల వరకు అదే కంటిన్యూషన్ వస్తుంది. అప్పుడు కడతాయి. కట్టిన తర్వాత నాలుగు నెలలకు కడతాయి.
నాలుగు నెలలక
కట్టిన తర్వాత ఒక నెలకు తగ్గిస్తుంటాయి. తగ్గించుకుంటూ నాలుగు మూడు ఐదు నాలుగు మూడు ఐదు ఎట్టి చెట్టు ఎట్టి చెట్టు ఒకటి రెండు మూడు తగ్గి తగ్గుకుంటూ వస్తాయి.
కట్టిన నెల తర్వాత నుండి తగ్గు కూడా వస్తుంటాయి.
కట్టిన నెల తర్వాత
కట్టిన తర్వాత ఎన్ని నెలలు ఇస్తాయి పాలు? అట్నే కంటిన్యూగా
కట్టిన తర్వాత మళ్ళీ ఒక మూడు నెలలు ఇస్తాయి. మూడు నెలలు నాలుగు నెలలు ఇస్తాయి.
కట్టిన తర్వాత
మొత్తం తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలలు
తొమ్మిది నెలలు అయిన తర్వాత గ్యాప్ వస్తుంది.
గ్యాప్,
గ్యాప్ వచ్చి మళ్ళా మూడో నెల మీద మళ్ళీ ఈంతాయి,
ఒక మూడు నెలలు గ్యాప్ చూసుకొని ఇంత అయ్యి.
మళ్ళీ ఈంతాయి.
ఆహా, ఇప్పుడు దూడలు సాగుతారా మీరు?
మేము సాకుతాం.
మీ ఫామ్లో పుట్టిన ఇప్పుడు ఎదగైనాయి
పాములు పుట్టిన దూళ్ళే ఉన్నాయి, పాములు పుట్టిన దూళ్ళే ఇప్పుడు ఈనాయి.
కొన్ని.
ఇప్పుడు పోయినాయి, మళ్ళీ ఇప్పుడు ఇనముతో కూడా ఉన్నాయి కొన్ని.
ఆహా, మీ ఫామ్లో పుట్టినాయి. దూడలకు మీరు ఏమేం జాగ్రత్తలు తీసుకుంటారు? ఎప్పుడు దూడలు సాగుతా అంటారు కదా.
దూడలు సాకుతాం మేము. ఈయన పదిహేను రోజులకు డిబార్బిన్ చేపిస్తాం. ఇంజక్షన్ అయినా ఇప్పిస్తా, డిబార్బిన్ మందైనా పోస్తాం. ఆ నెల ఆ పదిహేను రోజులు విడిచిపెట్టి మళ్ళీ ప్రతి నెల నెల డిబార్బిన్ చేపిస్తూనే ఉంటాం. ఇక
ఎన్నో పదిహేను రోజులకు ఇప్పించి
ప్రతి నెల ప్రతి నెల డిబార్బిన్ చేపిస్తాం.
ప్రతి నెల పది నెలలు ఇప్పిస్తూనే ఉంటారు. ఈ దూడలు ఎన్ని రోజులకు వస్తాయి మీకు ఎదకు?
ఈ ఈ దూడలు కట్టిగా మూడు సంవత్సరాలకు మంచిగా నాలుగు సంవత్సరాలకు మాకు ఎదకొస్తాయి.
మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చదవాలి.
సాదాలి
మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకు ఎదకొస్తాయి,
మంచిగా మంచి పెద్ద పడ్డలు అవుతాయి.
మంచి పడ్డలు అవుతాయి.
పడ్డలు అయితే అప్పుడు అవుతాయి. ఇంకా అవే ఇప్పుడు అన్నీ సాకుతున్నాం. అందుకోసమే ఈ బలరం కొనేటందుకు చాలా పెద్ద రేటు. అవే దూళ్ళనే పెంపు చేసుకుంటే మంచిగా ఉంటుందనే ఉద్దేశంగా దూళ్ళని సాదుతాం.
దూళ్ళ దూళ్ళని చదువుకుంటే ఇట్లా బర్రెలు పెరుగుతుంటాయి కొనుక్కున్నా కానీ.
ఇక దూడ పోతును కొనుక రావాలంటే నలభై వేలు యాభై వేలు. మన దున్న మన దాన్ని పుట్టిన దూడ దున్నపోతుని దాన్ని సాదుకుంటాం.
ఇప్పుడు మీ దాంట్లో పుట్టిందే దున్నపోతుని సాదుతురు.
ఇప్పుడు సాదుతున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంకోటి కూడా ఇంకో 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 రెండు కూడా తీసి పెంపుతున్నా కూడా
ఇంకా రెండు దున్నపోతులు సాదాలనుకుంటారు.
సాదాలనుకుంటున్నా.
మీ ఫామ్లో ఏ జాతి బర్రెలు ఉన్నాయి మొత్తం?
హర్యానా ఉంది, ముర్రా ఉంది, గుజరాత్ ఉంది, దులియా ఉంది, ప్లస్ గుజర్ ఉంది. గుజర్ గుజర్ నాలుగు రకాల బర్రెలు ఉన్నాయి.
గుజర్ నాలుగు రకాల బర్రెలు ఉన్నాయి. ఏ రకం బాగా పాలిస్తున్నాయి మీ దగ్గర?
హర్యానా, గుజర్, ఈ మూడు సక్సెస్ఫుల్.
మూడు సక్సెస్ఫుల్. మీరు బర్రె కొనాలన్నప్పుడు పాలిచ్చేదాన్ని ఎట్లా గుర్తించుకుంటారు?
ఈ ఈ బర్రెను కొన్నప్పుడు కడుపు కింద ఒక నరాలు ఉంటాయి. కడుపు కింద అక్కడికే ఈ పక్క ఆ పక్క ఇంత నరాలు ఉంటాయి. ఇది పాలు ఇచ్చే బర్రెనా పాలు ఇయ్యని బర్రెనా అనేది మనకు క్లారిఫై అవుతుంది. అప్పుడు మనం చూసి కొనుక్కుంటాం.
నరాలు చూసే కొంటారు.
కొంటాం.
అంటే మీరు నరాలు చూసి కొంటే మీకు సక్సెస్ అయిందా?
మాకు సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయింది. గేదె సూపర్ గేదెలు వెళ్తాయి.
నాలుగు నెలలకు కడతాయి అంటారు కదా.
అవును.
సూదా? దున్నపోతా, దున్నపోతుంది, పోతు క్రాసే.
లేదు, క్రాస్ దున్నపోతు, పోతు క్రాసే.
దీనికి దానాలు ఏమి ఇస్తారు సార్ బర్రెలకు?
కంది చిన్ని ఇస్తాం, ఈ మన గోధుమ పొట్టిస్తాం, పత్తి పిట్టిస్తాం.
పత్తి పిట్టు మూడు కలిపి
మూడు మూడు కలిసి బర్రెకు ఒక ఆరు ఆరు కిలోలు ఏడు కిలోలు దాన్ని లేదని బట్టి ఇస్తాం.
అంటే పాలను బట్టి ఒక పూట వేస్తారా, రెండు పూట వేస్తారు?
పాలను బట్టి ఇస్తాం. రెండు పూటలు వేస్తాం.
రెండు పూటలు వేస్తారు
రెండు పూటలు ఆరు ఆరు కేజీలు కంపల్సరీగా వేస్తాం ఒక్కొక్క దానికి.
ఒక్కొక్క దానికి. ఆహా, పాలను బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేస్తారు.
ఇస్తాం.
మినరల్ మిక్చర్, కాల్షియం అవి వాడతారా?
అన్ని కాల్షియం డబ్బులు చూడలే మీరు, ఇంకా కాల్షియం డబ్బులు ఉన్నాయి, మినరల్ మిక్చర్ ఉన్నది, అన్నీ వేస్తాను నేను.
అన్నీ వేస్తారు. కాల్షియం వేయడం వల్ల పాలు ఎక్కువ ఇస్తాయా దేనికని?
కాల్షియం వల్ల పాలు పాల దిగుబడి ఎక్కువ ఉంటుంది, మినరల్ మిక్చర్ వల్ల కూడా ఎక్కువ ఉంటుంది, పాలు దిగుబడి ఎక్కువ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ కాల్షియం డౌన్ అయ్యి బలరు కూలబడకుండా మంచిగా ఉంటందుకు ఆ కాల్షియాన్ని యూజ్ చేస్తాం.
కాల్షియం ఎక్కిస్తారా మీరు?
ఎక్కిస్తాం, కాల్షియం ఎక్కిస్తాము, ప్లస్ పోస్తాం, డబ్బాలలో పోస్తాం.
డబ్బాలలో ఎన్ని రోజులకు ఒకసారి ఎక్కిస్తారు?
డబ్బాలలో పోస్తాం.
ఎన్ని రోజులకు ఒకసారి పోస్తారు?
ఎక్కిచ్చేది barre ఈనప్పుడే ఎక్కిస్తాం, మళ్ళీ ఎక్కియం గడిగడికి. barre ఈనప్పుడు గ్లూకోసు కాల్షియం రెండు my మైపెక్స్ బాటల్, మైపెక్స్ గ్లూకోజ్ రెండు కలిపి ఎక్కిచ్చేస్తాం.
ఎక్కిచ్చేస్తారు.
ఎక్కిచ్చేసిన తర్వాత ఇక మళ్ళీ గడిగడికి ఏమో ఇక ఆడికెళ్ళి కాల్షియం డబ్బాలు కంటిన్యూ చేస్తాం barre కింద
barre కింద అని కంటిన్యూ కాల్షియం మినరల్ మిక్చరా రోజు వేస్తారా?
మినరల్ మిక్చర్ రోజు డైలీ
డైలీ డైలీ దానిలో కలిపేస్తారా?
పాలిచ్చే బలరకు డైలీ
ఎంత వేస్తారు?
ఒక లీటర్ పోస్తాం. ఒక ఒక లీటరు ఎనిమిది బలరకు వస్తాం. వాళ్ళు ఇచ్చిన మాప్ ప్రకారంగా ఒక పది బలరకు ఒక లీటర్ పోయాలి.
ఒక లీటరు కంటిన్యూ నెల మొత్తం పోస్తూనే ఉంటారు దానిలో.
ఒక లీటర్ పోయాలి. పోస్తూనే ఉంటాం.
ఉదయం సాయంత్రం పోస్తారా? ఒకటే పూటనా?
ఒకటే పూట.
ఒకటే పూట.
ఒకటే పూట పోస్తాం. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా రోజు రోజు ఒక కేజీ.
ఖచ్చితంగా పోయాలి.
ఈ బర్రెలకు ఏమైనా డిసీజ్ రాకుండా మంచిగా అరిగేటందుకు ట్యాబ్లెట్స్ చేస్తాను.
ఆహా, తిన్నది గిన అరుగుతందుకు.
తిన్నది మంచిగా అరగాలి, నట్టలు లోపల నట్టలు పురుగులు ఏమైనా ఉండకుండా ఇవన్నీ వేసేస్తాను ట్యాబ్లెట్.
ఆహా, దీంట్లోకి ఏమైనా పురుగు వాపు వ్యాధులు ఏమైనా ఉంటాయా?
ఏం లేదు, ఏదన్నా ఏమి ఇప్పటి వరకు అయితే బాగుంటుంది వల్ల ఏం లేవు.
ఏమీ లేదు.
వచ్చినా నేను మంచి కంటిన్యూగా చూసుకుంటాను నేను.
మీరు దగ్గర ఉండి కంటిన్యూగా మంచిగా ఇప్పటి వరకు అయితే ఏది రాలే.
అలాంటి ఏం లేదు. ఏం వాపులు గీపులు ఏమైనా వచ్చినా కూడా ఇమీడియట్ డాక్టర్ని ఫోన్ చేస్తూనే ఉంటా, పిలిపిస్తూనే ఉంటా, చూస్తూనే ఉంటా.
అంటే అప్పుడప్పుడు వస్తుంటాయి, చూపించుకుంటారు. ఆహా. ఇప్పుడు మేత ఏమి ఇస్తారు సార్?
మేత కుట్టి, ఉరిగడ్డి, పచ్చిగడ్డి, నాలుగు రకాల పచ్చిగడ్డి వేస్తాము. నాలుగు రకాల పచ్చిగడ్డి అంటే కోఫోర్ గడ్డి ఒకటి, మన లూసన్ ఒకటి, నెక్స్ట్ పోతే కో సిక్స్ ఒకటి, మళ్ళా పేరగడ్డి వేస్తాం.
లూసన్, ఓ సిక్స్, పేరగడ్డి, నాలుగు రకాల గడ్డి వాడతారు.
పేరగడ్డి నాలుగు రకాల గడ్డి మాత్రం కంపల్సరీ.
ఆహా. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసిర్రు?
రెండు ఎకరాల పచ్చిగడ్డి.
రెండు ఎకరాలలో పచ్చిగడ్డి వేసిర్రు.
పచ్చిగడ్డి అంతే.
రోజు ఎన్నిసార్లు వేస్తారు సార్ ఇట్లా?
పచ్చిగడ్డి ఒకటే పూట వేస్తాం.
ఒకటే పూట.
ఒకటే పూట అది తీసుకొచ్చి ఉన్న కుట్టిలో మిక్స్ చేసి మిషన్ నడిపి అలా పోసేస్తాం
కుట్టి గడ్డి తెచ్చి కుట్టి పట్టి కుట్టితోటి కలిపి వేస్తారు.
అంతే.
ఎట్లా? ఒక పూట.
ఒక పూట
కతిమ పూటలు వరిగడ్డి వేస్తారా?
వరిగడ్డి వేస్తాం సాయంకాలం.
సాయంకాలం వరిగడ్డి వేస్తారు.
పొద్దుననేమో కుట్టి కట్టి పచ్చిగడ్డి పోసేస్తాం కుట్టితోని, సాయంత్రం వరిగడ్డిగా రెండే సార్లు వేస్తాం.
సాయంత్రం వరిగడ్డి రెండే సార్లు వేస్తారా? కుట్టి ఎక్కడికి వెళ్ళి తెస్తారు?
నంద్యాల, కర్నూలు, కర్నూలు నంద్యాల.
నంద్యాల. ఎంత పడుతుంది మీకు ఒక కేజీ?
కేజీ తొమ్మిది రూపాయలు పడుతుంది.
కేజీ తొమ్మిది రూపాయలు.
కేజీ తొమ్మిది రూపాయలు.
ఒక నెలకి వచ్చి ఎంత ఎంత వాడతారు?
ఓ ఆరున్నర టన్నులు తింటాయి.
ఆరు వందల టన్నుల.
ఆరున్నర టన్నులు, ఆరున్నర టన్నులు అంటే నీకు యాభై అరవై వేలకు దగ్గరకు వస్తుంది.
ఆరున్నర ఆరున్నర టన్నులు పుట్టికే ప్రతి నెల యాభై అరవై వేలు ఎటుకు వస్తు తెచ్చుకుంటారు. ఎప్పుడు అదే రేటు ఉంటుందా?
తగ్గుతుంది, తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఒకసారి ఏడు రూపాయలు కూడా అవుతుంది. ఒకసారి ఏడు రూపాయలు కూడా అవుతుంది.
ఒకసారి ఏడు రూపాయలు అవుతుంది, ఒకసారి తొమ్మిది రూపాయలు,
ఏడు రూపాయలు కూడా అవుతుంది. ఏడు రూపాయలు అవుతుంది, తొమ్మిది అవుతుంది, ఎనిమిది కూడా కావచ్చు.
ఎనిమిది కావచ్చు.
ఏడున్నర మీదకి వెళ్ళి దిగుతుంది, ఎక్స్ట్రా పోతుంది.
ఒకసారి ఎక్కువ తక్కువ వస్తుంటుంది. ఇప్పుడు మీరు బర్రెలని ఎన్నిసార్లు కడతారు రోజు?
రోజు రెండు సార్లు కడుగుతాం.
రోజు రెండు సార్లు. నాకు కడగడం వల్ల పాలు ఎక్కువ ఇస్తాయా?
రెండు సార్లు. చల్లదనం ఎక్కువ ఉంటాయి కనుక పాలు మంచిగా ఇస్తాయి. ఈ ఎండాకాలం వచ్చింది, ఈ ఈ ఎండలకు తట్టుకోలేక చల్లదనం మంచిగా ఉన్నప్పుడే పాలు మంచిగా ఉత్పత్తి అవుతాయి.
చల్లదా? ఆహా.
అట్లా అంతే.
రోజు రెండు సార్లు కడుగుతారు. ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమేమి చేస్తారు షెడ్లో? మీరు లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు ప్రతిరోజు వరకు?
తెల్లవారుజామున నాలుగు గంటలకు లేస్తాం. నాలుగు గంటలకు లేచి ఫస్ట్ పేడ తీసేస్తాం. పేడ తీసేసిన తర్వాత దొడ్డి కడుగుతాం, బలరం కడుగుతాం. బలరం కడిగిన తర్వాత ఐదున్నర ఆరు గంటలకు దానేసేస్తాం. దానేసిన తర్వాత కాముకుంటాం కొద్దిసేపు. పాలు ఆయన వస్తాడు. పాలు ఆయన వచ్చినప్పుడు ఆయన పాలు పిండుకుంటుంటాడు. మా దూళ్ళ నిడుస్తాం మేము. దూళ్ళ నిడవాలి, కట్టేసుకోవాలి, ఆ పని అది అయిపోతుంది. పాలు అయిపోయిన తర్వాత ఏడు ఏడు గంటలకు పాలు వేసుకొని ఆయన వెళ్ళిపోతాడు. కరెక్ట్గా ఆ లోపల మేము కుట్టి పట్టుకుంటాం ఎనిమిది గంటలకు టీ తాగి టీ తాగి కుట్టి పట్టి ఆ పాత కుట్టి, ఒట్టి కుట్టి, పచ్చి కుట్టి రెండు మిక్స్ చేసి ఒక్కొక్క రెండు రెండు టబ్బులు పోసేస్తాం.
ఒక రెండు డబ్బులు ఒక్కో దానికి.
రెండు టబ్బులు.
పోస్తే తింటాయి.
ఉమ్,
ఒంటి గంటన్నర రెండు గంటల తర్వాత మూడు గంటలకు రెండు గంటలకు కరెక్ట్ నీళ్ళు తాపుతాం.
ఉమ్,
నీళ్ళు తాపినాక ఇక అప్పుడు మళ్ళీ పెండ గిడితే తీసేస్తాం, దొడ్డి కడిగేస్తాం, ఇక దానేస్తాం.
ఉమ్, ఉమ్,
మళ్ళీ దానేసినాక ఇంకో గంట గంటన్నర నాలుగు ఐదు ఐదు గంటలకు పాలు ఆయన వస్తాడు.
ఉమ్, ఉమ్,
జరసేపు అవి రెస్ట్ తీసుకుంటాయి. పాలు ఆయన వస్తాడు, పాలు పిండుకుని పోతాడు, అంతే.
ఉమ్. ఒక్కొక్క barre ఏడు పూటకు ఏడు లీటర్లు ఇస్తా అని చెప్పి ఆరు ఏడు లీటర్లు. ఇప్పుడు ప్రతిరోజు ఎన్ని అవుతున్నాయి మీకు పాలు?
మాకు ఇప్పుడు ఒక డెబ్బై లీటర్ అవుతున్నాయి.
ఒక డెబ్బై లీటర్లు
డెబ్బై ఉదయం సాయంత్రం కలిపి డెబ్బై లీటర్ అవుతాయి.
ఉదయం సాయంత్రం కలిసి డెబ్బై లీటర్లు అవుతుంది.
అన్నీ మొత్తం ఇయ్యవు, మొత్తం బలు ఇయ్యవు.
మొత్తం మీది బర్రెలు
కొన్ని ఈనమోపుతో ఉన్నాయి, కొన్ని కట్టినవి ఉన్నాయి, కొన్ని ఎండిపోయినవి ఉన్నాయి. అందుకు కొన్ని అన్నీ ఇస్తాయి అన్నమాట.
కొన్ని ఇస్తాయి, ఎనిమిది పాలు ఇస్తాయి.
ఎనిమిదే ఇస్తాయి.
ఇప్పుడు ఎనిమిది కలిసి ఎంత అవుతున్నాయి?
అరవై ఐదు నుంచి డెబ్బై అంతే.
అరవై ఐదు నుంచి డెబ్బై. ఒక లీటర్ ఎంత పడుతుంది పాలకు మీకు?
మాకు యాభై ఐదు రూపాయలకు మేము బయట వాళ్ళకి అమ్ముతాం. పిండకపోతాడు వాడికి. మేము ఇంటి ముందర ఒక డెబ్బై రూపాయలకు అమ్ముతాం.
ఎన్ని లీటర్లు అట్లా అమ్ముతారు? ఎన్ని లీటర్లు?
ఓ పది నుంచి పదిహేను వరకు, అంతే, అంతకంటే ఎక్కువ
పది నుంచి పదిహేను వరకు ఇట్లా అమ్ముతారు. ఈ బర్రెలు ఇడుస్తారా బయటికి?
ఇడవం, ఎప్పుడు ఇడవం.
ఎప్పుడు ఇడవరా?
ఇళ్ళనే ఉంటాయి, ఇళ్ళనే ఉంటాయి.
ఇట్లనే మేపుతారు, ఇళ్ళనే ఉంటాయి.
కోసుకొస్తాం, సొప్పేస్తాం, గడ్డి వేస్తాం, అన్నీ వేస్తాం. ఇక ఇప్పుడు ఇడిచే ఇడిచేది అయితే ఏం లేదు ఇప్పుడైతే,
ఇడిచేదైతే ఏం లేదు.
ఏం లేదు.
ఈ ఇల్లు ఎంతమంది పని చేస్తారు?
ఇంట్లో ముగ్గురే పని చేస్తాం, ముగ్గురే పని చేస్తాం.
ముగ్గురే పని చేస్తారు. అంటే మీతో పాటు ఇద్దరు లేబర్.
నాతో పాటు ఇద్దరు లేబర్, అంతే.
ఎంత ఇస్తారు మీరు?
మా నేను ఇరవై ఐదు వేలు ఇస్తాను, ఇరవై ఐదు వేలు ఇస్తాను.
ఇరవై ఐదు వేలు. ఇప్పుడు ఒక్కొక్క లీటరు యాభై ఐదు నుంచి కొంత డెబ్బై వరకు అమ్ముతున్నారు అంటారు కదా.
అవును,
ప్రతి నెల ఎంత వస్తుంది మీకు బిల్లు?
లక్ష ఇరవై లక్ష ముప్పై దాకా వస్తుంది.
లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు. ఎంత ఖర్చులు ఎంత పోతున్నాయి, ఎంత మిగులుతున్నాయి? దానా ఖర్చు, లేబర్ ఖర్చు అంతా పోయి
లాభ దాన ఖర్చు, లేబర్ ఖర్చు, దాన ఖర్చు, గడ్డి ఖర్చు మొత్తం పోగా మాకు ఇరవై ముప్పై వేలు మిగులుతాయి, అంతే.
ఇరవై ముప్పై వేలు మిగులుతాయి. అంటే ఎప్పుడు ఇంతే మిగులుతాయా, ఎక్కువ తక్కువ అనేది ఉంటుందా ఇప్పుడు?
ఎక్కువ తక్కువ అంటే వర్షాకాలంలో ఈ గడ్డి కొనమనుకో, నాకు మస్తుగా వస్తుంది ఈ గడ్డి ఉంటుంది కదా. ఈ ఈ గడ్డి కోసుకొచ్చి మన సొంత గడ్డి వేస్తాం కదా, అప్పుడు గడ్డి ఖరీదు ఖరీదు ఉండదు. మన మన గడ్డిదే మనకు వస్తుంది అన్నమాట.
ఆహా, మీ గడ్డి వచ్చినప్పుడు తక్కువ వస్తుంది, ఇప్పుడు గడ్డి లేనప్పుడు ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఇప్పటి వరకు మీకు ఎంత ఎక్కువ వచ్చింది, ఎంత తక్కువ వచ్చింది పాల మీద? మీరు బర్రెలు చేస్తారు కదా.
తెస్తున్నాం, బలరం తెస్తున్నాం, చూస్తున్నాం. ఇక మామూలుగా యావరేజ్లో మీరు ఎంత ఏమనుకున్నా నెలకు ముప్పై వేలు ఆమ్దని ఉంటుంది యావరేజ్లో.
యావరేజ్లో ఒక ముప్పై వేలు అయితే వస్తుంది మీకు ఖర్చులు పోను.
ఎక్కువ వచ్చినాడు ఎక్కువ వచ్చినా, తక్కువ వచ్చినా తక్కువ వచ్చినా, ఇక మా కుటుంబం దగ్గర నా ఇప్పుడు నేనైతే ఫ్రీ చేయవలసిందే కదా, ఇక నేను చేస్తున్నానికి ఇట్లా వస్తుంది. పేడ వెళ్తుంది మస్తుగా.
పేడ ఎంత అమ్ముతారు, ఎంత వస్తుంది మీకు?
పేడ ఒక ముప్పై ట్రాక్టర్లు నలభై ట్రాక్టర్లు అమ్ముతాం.
ముప్పై ట్రాక్టర్ నలభై ట్రాక్టర్ సంవత్సరానికా?
ఇరవై రెండు వేల రూపాయలకు ట్రాక్టర్.
ఒక సంవత్సరానికి.
అయితే పొలంలో నా పొలంలో కొట్టంగా మిగిలింది అమ్ముతాం, మొత్తం మొత్తం అమ్మం. మా పొలంలో కొట్టుకున్నాక మిగిలింది ఉంటుంది కదా, అది అమ్ముతాం.
ఈ పొలంలో కొట్టుకోగా మిగిలింది ఓ ఇరవై ముప్పై ట్రాక్టర్లు వెళ్తుంది, అది అమ్మేస్తారు, రెండు వేల ట్రిప్పులు లెక్కన అమ్ముతారు, అరవై వేల రూపాయలు దీని వల్లనే వస్తుంది.
ఇరవై ముప్పై వెళ్తుంది, అమ్మేస్తాం. అరవై అరవై ఐదు అట్లా వస్తాయి.
ఈ dairy చేసుకోవడం ఎట్లుందంటారు సార్ మీరు?
ఇక dairy ఎట్లు ఇప్పుడు ఇరవై సంవత్సరాల సంది చేస్తూనే ఉన్నాను నేను.
ఇన్ని సంవత్సరాలకి వెళ్ళి చేస్తారు కదా.
నాకు ఇప్పుడు ఇంతవరకు లాసు అనేది నాకు కనపడలే, లాసు అనేది నాకు కనపడలే. ఒకటేంటంటే గత కరోనా రాకముందు మొత్తం నాయే సొంతంగా నేను పెంచిన పడలే ఉండే. కరోనా వచ్చినాక నా ఇంట్లో పుట్టిన బలరు అన్నీ అమ్ముకోవాల్సి వచ్చింది. అప్పుడు నా సొంతమే.
మీకు కరోనా వచ్చినప్పుడు
నా కరోనా వచ్చినప్పుడు నేను పిలిచి అమ్ముకున్నాను కదా, అమ్ముకున్నప్పుడు మొత్తం నా సొంత బలరే ఉంది. నా సొంత బలరు కూడా నేను అమ్మితే మళ్ళా నేను వేరే వాళ్ళకి అమ్మితే ఊరు కూడా దాటలే, అన్ని ఊళ్ళోనే తీసుకోరు, ఒక్కటి కూడా పోలే. ఎందుకంటే నా కరోనా వచ్చింది, ఆయన బతకలేడు అనేది అందరికి తెలిసిపోయింది. మేము తీసుకొచ్చేసి అమ్మేసినాం. అమ్మేసి అడిగి పాసారు, అమ్మేసేసి వచ్చింది. ఒక్క దూడ కూడా బయటికి వెళ్ళలే, మొత్తం ఊళ్ళోనే ఉన్నాయి ఇప్పుడు కూడా.
dairy ఎప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం వేసిరా బర్రెలు పెట్టినప్పుడు మొత్తం?
మొత్తం వేయలే, సగం వేసిన. అవి నలభై బలరు ఉన్నప్పుడు అది వేసిన.
నలభై బర్రెలు ఉన్నప్పుడు అది సరిపోయిందా?
నన్ను అంగనంలో కట్టేసేది, అంగనంలో కూడా కొండలు ఉన్నాయి, అప్పుడు కట్టేసేది. దూళ్ళు బలరు అన్నీ నిండా ఉండేది. ఇక నెక్స్ట్ అది పోయిన తర్వాత కొన్ని రోజులకు పన్నెండు, అది అప్పుడు కరోనా రాకముందే ఇది స్టార్ట్ చేసాం.
dairy ఒకటే చేస్తారా, ఇంకేమైనా పంటలు పండిస్తారా?
వరి చేను పండిస్తాం, వరి పండిస్తాం, ఈ వరి చేను ప్లస్ dairy అంతే.
dairy అంతే. కుకుడాల మాధవరెడ్డి గారు ఇరవై సంవత్సరాల నుండి dairy నడిపిస్తున్నారు. కరోనా వచ్చినప్పుడు మొత్తం అమ్మి మళ్ళీ తీసుకొని మళ్ళీ నడిపిస్తున్నారంట. dairy ఫామ్ బాగుందని చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.